హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సరికొత్త రాజకీయం మొదలుపెట్టాడా అంటే అవుననే సమాధానం వస్తూ ఉంది. ఎందుకనంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ అభిమానులు లేకపోతే వైఎస్ఆర్కి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే అనేక మంది నాయకులు రాయలసీమలో కానీ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో సీనియర్ నాయకులు ఆయన రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత వారు రాజకీయంగా కనుమరుగైపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే చాలామంది సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాలేక, తెలుగుదేశం పార్టీలేకో లేకపోతే ఇతర పార్టీలేకో వెళ్ళలేక వారు రాజకీయంగా సన్యాసం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రాజకీయంగా ఇప్పుడు ఆ నాయకులందరూ యాక్టివేట్ అవ్వాలి. వారి రాజకీయ భవిష్యత్తు కోసమో లేదంటే వారి కుమారుల భవిష్యత్తు కోసమో ఖచ్చితంగా మనం రాజకీయంగా యాక్టివేట్ అవ్వాలి. ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ అత్యంత ఘోరంగా ఓడిపోయింది కాబట్టి, అంటే ప్రజల్లో 40% ఓటింగ్ ఉన్నప్పటికీ అధికారంలోకి రాకుండా 14 సీట్లకే కనుమరుగైపోయింది. కాబట్టి రాబోయే 4 సంవత్సరాలలో మనం కనుక జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరి ఖచ్చితంగా కష్టపడితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయంగా భవిష్యత్తు మనకు ఉంటుంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులు 2024 నుంచి 2019 నుంచి 2024 వరకు అధికారం అనుభవించి చాలామంది నాయకులు ఇప్పుడు కనీసం మాట మాట్లాడటానికి కూడా భయపడిపోతూ కనుమరుగైపోతున్న చాలామంది నాయకులు భయపడిపోతూ ఉంటే, ఇలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సన్నిహితులు, ఆయన దగ్గర పనిచేసినటువంటి సీనియర్ నాయకులందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావాలని, ఆయన పార్టీలోకి చేరాలని పెద్ద ఎత్తున ఒక ప్లాన్ అయితే చేసుకుంటున్నారని, మరీ ముఖ్యంగా శనివారం రోజున ఖచ్చితంగా రాయలసీమలోని కొంతమంది నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కండువ కప్పుకోపోతున్నారని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం. అలాగే సీనియర్ నాయకులు కొంతమంది బొత్స సత్యనారాయణ లాంటి వారు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాగలిగారు, కానీ మిగతా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాలేకపోయారు. ముఖ్యంగా అంటే ఈయన చిన్నవాడనో లేకపోతే అనేక ఇతర కారణాల వలనో తెలియదు, కానీ వారు రాజకీయంగా అలా ఉండిపోయి వారి రాజకీయ భవిష్యత్తు సద్దుమణిగిపోవడంతో ఇప్పుడు మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మన అవసరం ఉంది. మనం అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీని కనుక అధికారంలోకి తీసుకురావాలి కలిగితే ఇప్పుడు మళ్ళీ మనం రాజకీయంగా మన పిల్లల మన భవిష్యత్తు కోసం, మన పిల్లల రాజకీయ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మనం ఒక పునాది అయితే ఏర్పాటు చేసినట్టుగా అవుతుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నారని చెప్పేసి ఒక విశ్వసనీయ సమాచారం. చూడాలి మరి రాబోయే రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆయన సన్నిహిత నాయకులు ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీలోకి వస్తారు, వచ్చి ఆయన పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురాగలుగుతారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.